గత 2-3 సంవత్సరాల నుంచి కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, మా కమిటీ తరఫున చాలాసార్లు చెప్పడం జరిగింది. మేము చెప్పిన ఒక 2-3 వారాలు దాని మీద తక్షణ చర్యలు తీసుకుంటా ఉన్నారు. మళ్ళీ దాని తర్వాత తూతు మంత్రంగా దాన్ని మర్చిపోతూ ఉన్నారు. లాస్ట్ టైం ఇదే ఇయర్లో, ఇదే మంత్లో ఒక సంతోషి అనేసి ఒక చిన్న బాలిక మీద కుక్కలన్నీ కూడా పడి పీల్చుకొని చీల్చి ఆ పాపని గాయపరిచినాయి. మేము మా సొంత వెహికల్లో తీసుకుపోయి హాస్పిటల్లో తీసుకుపోయి ట్రీట్మెంట్ ఇచ్చినాం. మళ్ళీ అప్పుడు వచ్చిన ఈ బ్లాక్ స్క్వాడ్ సిబ్బంది తప్పితే అప్పుడు వచ్చి కొయ్యి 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 ఇక్కడ పీర్జాదిగూడలో ఏం జరుగుతుంది అనేసి అంటే, ఎప్పుడైతే సమస్య జరుగుతుందో, సమస్య ఉంటుందో అప్పటి వారికి అప్పటి మాత్రం అప్పటి మందం ఏదో తాత్కాలికంగా పని చేసిపోతా ఉన్నారు. ఈ రోజు మళ్ళీ పీర్జాదిగూడలో కుక్కలు వీర విహారం చేస్తూ ఉన్నాయనేసి మేము కమిషనర్ గారికి కంప్లైంట్ ఇచ్చినాము. తక్షణమే చర్య తీసుకోమని చెప్పినాం. ఈ తక్షణమే చర్య తీసుకోకపోతే, ఈ డాగ్ స్క్వాడ్ ఏదైతే సెక్షన్ ఉన్నదో ఆ సెక్షన్ని మళ్ళీ పనిలోకి తీసుకోకపోతే మాత్రం 2 రోజులల్లో అక్కడ టెంట్ వేసుకొని ధర్నా చేస్తామనేసి మేము హెచ్చరించడం జరిగింది. అది కమిషనర్ గారు కూడా తక్షణమే చేస్తా అనేసి మాట ఇచ్చారు. ఇది కనుక రిపీట్ అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఆందోళనలు జరుగుతాయి అనేసి ఈ ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.